విజయవాడ, అమరావతిలో అద్భుతమైన 3 BHK, 4 BHK apartments gated కమ్యూనిటీలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కోసం కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
Welcome to icon politics. నేను హరిత. అసలు డ్రగ్స్ అంటేనే చండాలం. ఈ చండాలాన్ని కదిపితే తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా లావణ్య రాజ్ తరుణ్ వ్యవహారం ఎప్పుడు మొదలైందో, ఏ నిమిషంలో మొదలైందో కానీ ఆ రోజు నుంచి కూడా జనాలందరికీ ఇదే ఒక డిస్టర్బింగ్ టాపిక్ లాగా అయిపోయింది. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఆఖరికి ఆ రాసలీలలు కూడా బయటపడే స్థితికి వచ్చేసింది ఇది సిచ్యువేషన్. ఇది ఎక్కడ ఎండ్ అవుతుంది మేడం? అసలు దీనికి ఏంటి, మస్తాన్ అనే వాడిని తీసుకెళ్లి లోపలేస్తే ఎండ్ అవుతుందా, లేకపోతే ఈ లావణ్యం తప్పు ఉందా? ఎందుకు అసలు ఈ గ్యాంగ్ మొత్తంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు హత్యా ప్రయత్నాలు చేసుకోవడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళు వీడియోలు బయట పెట్టుకోవడం, అసలు ఎవరికి ఉపయోగం? ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అసలు? ఇది ఆ సొసైటీకి అసలు ఇదొక చండాలమైన టాపిక్ లా ఉంది. ఎందుకు దీని గురించి మాట్లాడుకోవాలనిపిస్తుంది? అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటి మేడం? అసలు ఇలా యువతంతా మంచి మంచి గోల్స్ తో ముందుకెళ్ళడం మానేసి ఈ డ్రగ్స్ మాఫియాలో, ఈ వీడియోల మాఫియాలో ఇరుక్కుపోయి ఇంకా వీళ్ళు ఏం సాధిస్తారంటారు? మీ ఒపీనియన్ ప్రకారం అసలు సొసైటీలో ఏం జరుగుతుంది మేడం ఇప్పుడు?
దరి అంతు లేదంటారు కదా, అలా ఉంది ఈ టాపిక్. అయితే ఇప్పుడు మట్టుకు, ఇప్పుడనే కాదు, 9 నెలల క్రితం డ్రగ్స్ కేసులో 45 రోజులు జైల్లో ఉన్న లావణ్య ఆ కేసు అలా నడుస్తూ ఉండగా రాజ్ తరుణ్ అనే వ్యక్తి మీద నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు రాజ్ తరుణ్ వచ్చి ఏం వివరణ ఇచ్చుకున్నాడంటే, నా వల్ల కాదండి ఆ అమ్మాయితోటి, ఆ అమ్మాయితో ఒకప్పుడు నేను రిలేషన్లో ఉన్నమాట వాస్తవం, ఆ అమ్మాయి ప్రవర్తన నాకు నచ్చక నేను ఆ అమ్మాయిని దూరం పెడదాం అనుకున్నాను, నా ఇంట్లోనే డ్రగ్స్ చేసేది అది ఇది అని చెప్పి అతను చెప్పాడు. చెప్తే అందరికీ వచ్చిన ఒక ఆలోచన ఏంటి అంటే, మరి అంత నచ్చని అమ్మాయిని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నాడు అని. ఇప్పుడు ఆ అమ్మాయి నచ్చలేదు, ప్రవర్తన నచ్చలేదు, చట్టం దృష్టికి ఎందుకు తీసుకురాలేదు, ఆ అమ్మాయిని ఇంట్లో నుంచి ఎందుకు పంపించలేదు అని దానికి మామూలుగా మనలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుంది, నేరం నీ ఇంట్లో జరుగుతున్నప్పుడు నీకు కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి నువ్వు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తాం. కానీ అతనంటే ఇష్టం ఉన్న వాళ్ళు, అతని సైడ్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఏమన్నారంటే, అతను ఇప్పుడు కెరీర్లో ముందుకెళ్ళాలనుకున్నాడు కాబట్టి తన లైఫ్ డిస్టర్బ్ అయిపోద్దని ఆ అమ్మాయిని భరించాడు అన్నారు.
మరి చట్టం దీన్ని ఒప్పుకుంటుందా? ఏదైనా మనం ఎంత మాట్లాడుకున్నా ఫైనల్గా మనందరి డెస్టినేషన్ ఏంటి? చట్టం ఏం చెప్తే అది, అంతే కదా. మనమేమి ఇప్పుడు ప్రైవేటు కాఫ్ పంచాయతీలు చేయట్లేదు, లేదా పెదరాయుడు పంచాయతీలు చేసే కాలం కాదు కదా ఇది. ఏది ఏమైనా ఇది జరగవలసింది. అంటే చట్టం దృష్టికి వచ్చిన తర్వాత చట్ట పరిధిలోకి వెళ్ళిపోద్ది ఈ మ్యాటరు. కానీ ఏంటి అంటే పాపం వాళ్ళు ఏదో ఒక దింపుడు కళ్ళెం ఆశతోటి రాజ్ తరుణ్ని కాపాడటానికి చాలా మంది రాజ్ తరుణ్ ఒక్కడైతే ఆ ఫైట్ చేసుకోలేడు ఆ అమ్మాయి మీద అని చెప్పి రాజ్ తరుణ్ వైపు అంటే అతని వైపు రాజ్ తరుణ్ చేయాల్సిన పోరాటాన్ని అతన్ని బాధితుడిగా చూసి వీళ్ళు చేశారు. వెల్ అండ్ గుడ్, నేను కాదనట్లే. ఒక మనిషికి సహాయం అవసరమైనప్పుడు చేయడంలో తప్పులేదు. ఎందుకంటే మేము మాలాంటి వాళ్ళం ఎంతో మంది బాధితురాలకు చేస్తాం కాబట్టి అతన్ని కూడా వాళ్ళు బాధితుడిగా గుర్తించారు కాబట్టి చేశారు. కానీ అలాంటి సందర్భంలో ప్రభుత్వం ముందుకు రావాలి. ప్రభుత్వం వైపు నుంచి కొన్ని తీగలు లాగితే డొంకలు కదులుతాయి. ఇది కేవలం రాజ్ తరుణ్ లావణ్య ప్రేమ వ్యవహారమో వాళ్ళ కుటుంబ వ్యవహారమో కాదు. ఇది డ్రగ్స్కి సంబంధించిన ఇష్యూ. ఈ డ్రగ్స్కి సంబంధించిన ఇష్యూని ఎవరు ఇనిషియేట్ చేయాలి, ఎవరు పట్టించుకోవాలి, ఎవరు చెయ్యాలి అంటే అది కేవలం ప్రభుత్వమే చేయాలి, చట్టమే చెయ్యాలి. వ్యక్తులుగా మనం ఏం చేస్తాము? ఎవరన్నా చెయ్యాలి అనుకుంటే కూడా అది అవివేకం. సరే, ఆ సందర్భంలో కూడా ప్రభుత్వము అప్పుడే ఏర్పడిన కొత్త ప్రభుత్వం కావటం వల్ల ఏదో మొత్తానికి ప్రభుత్వం కూడా దాని మీద అంత సీరియస్గా వెళ్ళిందని నేను అనుకోను. సరే, ఆ తర్వాత కొన్ని రోజులకి మస్తాన్ సాయి అనేవాడు అరెస్ట్ అయ్యాడు. మరి మస్తాన్ సాయిని అరెస్ట్ అయినప్పుడు అతనితో సంబంధ బాంధవ్యాలు లో ఉన్న లావణ్య కూడా అరెస్ట్ కావాలి లెక్కైతే అప్పుడు, అంటే కనీసం విచారణకైనా పిలవాలి. అలాంటిదేమీ జరగలేదు. చాలా మామూలుగా లావణ్య ఈ ఎపిసోడు రాజ్ తరుణ్కు సంబంధించిన ఎపిసోడ్ని లాగిస్తా ఉంది, లాగిస్తా ఉంది. దానికి మీడియా కూడా బాగానే సపోర్ట్ ఇచ్చింది. అంటే మీడియా సపోర్ట్ అంటే ఇన్ the means బాగానే వాళ్ళకి అవకాశం ఇచ్చింది మీడియా కూడా. ఇప్పుడు మీడియా కొన్నిసార్లు ఎంత చెయ్యాలో కొన్నిసార్లు చేయకుండా చట్టానికి వదిలిపెట్టాలి మీడియా కూడా. కానీ ప్రతిదీ మీడియా ట్రయల్స్ జరగటంతో ఏం జరుగుతుంది అంటే ఈ మీడియా ట్రయల్స్లోనే సాక్ష్యాధారాలు కూడా అటు ఇటు అయిపోతున్న పరిస్థితి వస్తుంది. మరి ఈ ఎవరైతే లావణ్య కావచ్చు, మస్తాన్ సాయి కావచ్చు, లేదు అంటే రాజ్ తరుణ్ కావచ్చు, ఎవరైనా సరే ఒకరి తప్పు ఎక్కువ ఒకరి తప్పు తక్కువ ఉండొచ్చు, కానీ వీళ్ళందరూ ఈ వ్యాపారాలన్నింటిలో ఈ అనైతిక కార్యక్రమాలన్నింటిలో భాగస్వాములే. దీని విషయం మీద ప్రభుత్వం అసలు పెద్దగా చప్పుడు చేయలేదు.
చప్పుడు చేయకపోవటం అంటే అర్థం ఏంటి? ఏవో శక్తులు ఆపుతున్నాయి అని అర్థం. పైగా ఇలాంటి కార్యక్రమాలు జరగాలి అంటే మనకి మూల స్తంభాలైన పోలీసు వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, వ్యాపారులు, అలాగే పెద్ద పెద్ద బడా వ్యాపారస్తులు, వీళ్ళందరి సహకారం ఉంటేనే, పైగా అన్నిటిని మించి కోర్టులు కూడా.
ఉన్నట్టు మస్తాన్ సాయి గతంలో కొన్ని శేఖర్ భాషతో మాట్లాడిన ఆడియోల్లో విన్నాం కదా మేడం.
అదే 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 అక్కడికే వస్తా.
ఎవరు పెద్ద పెద్ద
ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ఈ ఈ ఈ ఐదుగురు కలిసి ఈ రహస్య దందాన్ని ముందుకు నడిపిస్తున్నారు. ఎందుకంటే ఇంతమంది సహకారం లేనిదే ఈ వ్యాపారాలు నడవు. పోలీసుల పాత్ర ఖచ్చితంగా ఉంది ఇందులో. అంటే వాళ్ళే బిజినెస్ చేస్తున్నారని కాదు నా ఉద్దేశం, వీళ్ళ పట్టుకునే విషయంలో. అలాగే వాళ్ళకి రాజకీయ నాయకుల నుంచి ఒత్తిళ్ళు, అలాగే సినిమా వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిళ్ళు, ఇలా రకరకాల ఒత్తిళ్ళతోటి ఈ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. ఇప్పుడు మధ్యలో చాలా చాలా సంఘటనలు జరిగినాయి. లావణ్య డ్రగ్స్ ఇస్తుంది, రాజ్ తరుణ్ ఇంట్లోనే జరుగుతుంది, ఈ మొత్తానికి డ్రగ్స్ సరఫరా చేస్తుంది మస్తాన్ సాయి అని చాలా రకాలుగా రూఢి అయిన తర్వాత కూడా ఏదో తూతూ మంత్రంగా మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు. ఇది ఇట్లా నడుస్తూ ఉంది. మధ్యలో మధ్యలో రాజ్ తరుణ్ లావణ్య గొడవలు పడుతున్నారు. ఇవి ఇలా నడుస్తూ ఉన్న సందర్భంలో ఇప్పుడు మళ్ళీ ఒక కలకలం ఏంటి అంటే, ఒక హార్డ్ డిస్క్ని పట్టుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది లావణ్య. వెళ్ళి దీనిలో మస్తాన్ సాయి ఇది ఈ హార్డ్ డిస్క్, దీనిలో దాదాపు 300 మంది అమ్మాయిలకు సంబంధించిన అశ్లీల చిత్రాలు ఉన్నాయి అని చెప్పి అతని మీద కంప్లైంట్ పెట్టింది. కంప్లైంట్ పెట్టేసరికి పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విచారించి రిమాండ్కి పంపించారు. ఇప్పుడు పోలీస్ కస్టడీ కూడా అడుగుతున్నారు. ఈ సందర్భంలో కొన్ని కొన్ని వాయిస్లు బయటకు వచ్చినాయి. అంటే కొన్ని కొన్ని ఏమంటాము, ఆడియో టేప్లు, వీడియో టేప్లు బయటకు వచ్చినాయి. వాటిల్లో ముఖ్యంగా చూసుకుంటే ఇవాళ అరెస్ట్ అయిన మస్తాన్ సాయి ఎవరైతే రాజ్ తరుణ్కి అనుంగు మిత్రుడిగా ఉండి రాజ్ తరుణ్ తరఫున పోరాటం చేసిన శేఖర్ బాషా మస్తాన్ సాయి మాట్లాడుకోవటం ఒక టేప్ బయటపడింది. దానిలో ఏంటి అంటే, ఎట్లా గొట్లా మాదక ద్రవ్యం తీసుకొచ్చి నువ్వు లావణ్య ఇంట్లో పెట్టాలి అని టాస్క్ శేఖర్ బాషా మస్తాన్ సాయికి ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఇస్తే అతను కూడా నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పాడు.
ఉమ్.
చెప్పినప్పుడు దానికి కొనసాగింపుగా ఇంకా ఏముంది అంటే, మరి పడాల లక్ష్మి కూడా దొరుకుతుందా పనిలో పనిగా అంటే, అది ఎక్కడికి పోద్ది, అది ఎప్పుడు అక్కడే చేస్తుందిగా అంటాడు మస్తాన్ సాయి.
ఇప్పుడు ఉమ్,
ఆ అమ్మాయిని కూడా ఇరికిద్దాము, ఇరికిస్తే పేడా పోద్ది అని చెప్పి శేఖర్ బాషా మస్తాన్ సాయితో అనటం.
ఉమ్, ఉమ్,
ఆ ప్లాన్కి సంబంధించి మళ్ళీ ఇంకో కొసమెరుపు ఏంటంటే, మరి పోలీసులు వస్తారు కదా, వచ్చినప్పుడు నన్ను తప్పిస్తావా అని అడుగుతాడు.
ఉమ్, అవును.
అదెంత పని, నేను చూసుకుంటాను అంటాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, నిన్న మొన్నటిదాకా పోలీసులు లావణ్యకు సహకరిస్తున్నారు అని చెప్పిన శేఖర్ బాషా ఈ రోజు తనకు కూడా సహకరించే పోలీసులు ఉన్నారని చెప్పినట్టేగా, చెప్పక చెప్పినట్టేగా.
ఉమ్. మనోళ్ళు ఉన్నారని చెప్పాడు కదా దాంట్లో.
అదే మరి చెప్పాడు కదా.
ఉమ్,
అంటే నువ్వేమన్నా అండర్ కవర్ ఆఫీసర్వా? నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి.
ఉమ్,
బాధ్యత గల పౌరుడు అయితే ఎవరైతే ఈ డిపార్ట్మెంట్స్ ఉంటారో వాళ్ళకి నువ్వు కంప్లైంట్ చేయడం వరకే నీ బాధ్యత పౌరుడికి ఉండేది.
ఉమ్.
అంతేగాని మఫ్టీలో ఉన్న పోలీసు లాగా బిహేవ్ చేస్తానంటే ఎట్లా కుదురుతుంది?
ఇదే విషయం తన దగ్గర ప్రస్తావిస్తే తను ఏమంటున్నాడంటే, మరి ఆధారాలు కావాలి కదా బయట మీడియాకు గాని పోలీసులకు గాని, ఇది వాళ్ళని పట్టించే ప్రయత్నం అనే తను చెప్తున్నాడు మేడం. మరి
అసలు నీకు మస్తాన్ సాయి యాక్సెస్ ఎక్కడిది, ఎలా వచ్చింది మస్తాన్ సాయి యాక్సెస్?
ఇంకొక ఆడియోలోనేమో శేఖర్ భాషను చంపేద్దాం అని చెప్పి పడాల లక్ష్మి చింటూ అని అతను వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. మళ్ళీ
వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారనే వచ్చింది.
ఉమ్,
సరే, వాళ్ళు ప్లాన్ చేసినా తప్పే, నువ్వు ఈ విధమైన ప్లాన్ చేసినా తప్పే. ఇప్పుడు దీన్ని బట్టి నీకు మస్తాన్ సాయి ఇంత సాన్నిహిత్యం ఉంది అంటే అసలు ఈ గ్యాంగ్ మొత్తంలో నువ్వు కూడా ఉన్నావని అర్థమవుతుంది ఇప్పుడు శేఖర్ బాషా కూడా.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు దాకా ఆయన మగవాళ్ళ హక్కుల కోసం నేను పోరాడతాను అని చెప్పి ఒక షీల్డ్ వేసుకొని వచ్చి,
నాకు ఇక్కడ ఇంకో డౌట్, అసలు వీళ్ళ ఆడియో లీక్ చేస్తుంది ఎవరు మీడియాకి?
అదే కదా,
ఇప్పుడు శేఖర్ బాషా మస్తాను మాట్లాడుకుంటే ఎవరు లీక్ చేస్తున్నట్టు? మస్తాన్ లీక్ చేస్తున్నట్ట, శేఖర్ బాషా లీక్ చేస్తున్నట్ట?
వాళ్ళిద్దరు ఎందుకు లీక్ చేసుకుంటారు?
మరి ఎవరు లీక్ చేస్తున్నట్టు?
అసలు ఇప్పుడు ఒకళ్ళు మాట్లాడుకునే ఒకళ్ళు ఫోన్ సంభాషణలు లీక్ చేయడం కుదిరే పని కాదు.
ఎలా తెలుస్తుంది వాళ్ళకి?
మామూలు వ్యక్తులకి లీక్ చేయడానికి అవ్వదు.
ఉమ్,
అయితే అలాంటప్పుడు పోలీసులే ఇచ్చి ఉండాలి. పోలీసులకే ఉంటుంది ఆ పవరు, ఎవరెవరితో మాట్లాడుకుంటున్నారు అనే కనెక్షను. ఇప్పుడు మనం సినిమాల్లో కూడా చూస్తుంటాం కదా, నిఘా పెట్టి ఆ నిఘా పెట్టిన వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సడన్ గా పోలీసులు you are under arrest అంటారు.
అవును.
మీకెలా బయటకు వచ్చినాయి? ఇప్పుడు పడాల లక్ష్మి మాట్లాడుకునేది నీకెలా తెలిసింది శేఖర్ భాషకి? శేఖర్ బాషా వాళ్ళు మాట్లాడుకునేది లావణ్యకి ఎలా తెలిసింది? ఇంత తంతు జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? నేను అడిగే ప్రశ్న అది. నేను ఇప్పుడు నిలదీయదలుచుకున్నది ప్రభుత్వాన్నే, వ్యక్తుల్ని కాదు. వ్యక్తులు తప్పులు చేస్తారు, చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తారు, అసాంఘిక కార్యకలాపాలు చేస్తారు, చట్టం శిక్షిస్తే శిక్షకు లోబడతారు, శిక్షను అనుభవిస్తారు, ఇవన్నీ మామూలే. కానీ చెయ్యాల్సిన చట్టం ఏం చేస్తోంది? ఇప్పుడు మనం ప్రశ్నించాల్సింది ప్రభుత్వాన్ని, పోలీసునే. ఏం తమాషా చూస్తున్నారా మీరు? అసలు ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు, ఇప్పుడు చీకటి వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు కాదనట్లా. ఇంత బహిరంగ విషయాన్ని ఇలా వీళ్ళు చేతిలోకి తీసుకొని వీళ్ళు దాన్ని ఒక మేము హీరోల్లాగా మేము చేస్తాము అని అనడం ఎంతవరకు కరెక్ట్? అసలు ప్రభుత్వానికి చేమగుట్టినట్టయినా ఉండాలి కదా ఇంత స్టోరీ నడుస్తుంటే. పైగా యథేచ్ఛగా అశ్లీల వీడియోలు సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. వాళ్ళ వ్యక్తిగత గోప్యత, ఎంత చెడ్డ వాళ్ళ నుండి ఎంత ఏమన్నా ఎన్ని నేరాలు చేసిన వాళ్ళ అయినా వ్యక్తిగత గోప్యత అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆ 300 వీడియోల్లో ఉన్న అమ్మాయిల పరిస్థితి ఏంటి? వాళ్ళని ఏ విధంగా వీడు వేధించి, ఎట్లా ఏ రకంగా వేధించి మస్తాన్ సాయి ఎవరెవరి సహాయంతో, ఒక్కడైతే చేయలేడు, ఇది గ్రూప్ యాక్టివిటీయే, నలుగురు కలిస్తేనే అవుతుంది. ఈ నలుగురిలో ఎవరు అంటే లావణ్య ఉండొచ్చు, మస్తాన్ సాయి ఉండొచ్చు. ఎందుకంటే ఏ సహాయ సాన్నిహిత్యం లేకపోతే వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకునే అవకాశం ఉండదు. వీళ్ళు వీళ్ళు కలిసి ఉండి కార్యక్రమాలు చేసి ఇప్పుడు విడిపోయిన తర్వాత తగాదాలు వచ్చిన తర్వాత ఒకరి మీద ఒకరు కత్తులు నూరుకుంటున్నారు. సరే నూరుకోండి, కానీ ఇదంతా ఒక వినోదంలాగా ప్రభుత్వం చూడటం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఆ 300 మంది అమ్మాయిల పరిస్థితి ఏంటి? వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి? కొంతమంది ఇష్టంగా వచ్చి ఉండొచ్చు, కొంతమంది బలవంతంగా వచ్చి ఉండొచ్చు, కొంతమంది వంచన ద్వారా వచ్చి ఉండొచ్చు,
భయపడి వచ్చుండొచ్చు.
భయపడి వచ్చి ఉండొచ్చు. ఇట్లా రకరకాల కారణాలు ఉంటాయి. ఇందులో చాలా మంది అమాయకులు కూడా ఉండొచ్చు. మరి ఏంటి దీనికి ఇప్పుడు ఇతను ఈ అమ్మాయిల చేత ఈ వీడియోలు తన దగ్గర పెట్టుకొని ఆ వీడియోలను చూపించి వాళ్ళని డ్రగ్స్ సరఫరా కూడా వాడుకుని ఉండొచ్చు.
ఏమైనా చేయొచ్చు కదండి. ఇప్పుడు మన ఊహకు అందినయా నిన్నటి దాకా ఇట్లాంటివి జరుగుతాయి అంటే?
ఇప్పుడు రాజ్ తరుణ్ ఎందుకు భయపడ్డాడో ఇన్ని రోజులు ఇప్పుడు అర్థమవుతుంది. ఈ వీడియోలన్నీ
అవును అవును. కానీ నేను భయపడ్డాను, నేను అందుకే ఊరుకున్నాను అంటే చట్టం ఒప్పుకోదు. అది నేను చెప్పి, ఆ ఇల్లు నీది కాబట్టి నీ ఇంట్లో జరగకూడదు అది. ఇప్పుడు ప్లేస్ ఆఫ్ ప్రైమ్ ఆఫ్ ఎఫెన్సీలో ప్లేస్ కూడా ఒక ఇంపార్టెంట్ చట్టం దృష్టిలో.
ఇక్కడ ఈ మొత్తం ఇన్సిడెంట్ లో మొత్తం ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు, కానీ సమయానికి తగ్గట్టు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఇంకొకళ్ళు దొరికిచ్చేస్తున్నారు.
ఇంకొకళ్ళు దొరికిచ్చేస్తాను. అందుకే అంటున్నా నేను, ఈ సందర్భంలో చట్టం తన పని తాను చేసుకోవాలి, చెయ్యాలి. చట్టం నిద్ర లేవాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
వీళ్ళు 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 one by one one by one one by one ఇన్ని సాక్ష్యాలు, ఇన్ని ఎంత రచ్చలు జరుగుతున్నా మీడియాలో ఎంతో ఫోకస్ అయినా కూడా వాళ్ళు ఎందుకు స్పందించట్లేదో, మరి చర్యలు తీసుకోవాల్సిన వాళ్ళు ఎందుకు సైలెంట్ గా ఉండిపోయారు?
వాళ్ళే తీసుకోవాలి చర్యలు. ఇప్పుడు మనము మాట్లాడగలమండి, చట్టం దృష్టికి సమస్యను తీసుకురాగలం. మనం ఎక్కడ పరిష్కారం చేస్తాం చెప్పండి?
అవును.
చట్టం ఉన్నది ఎందుకు? ఇంకా ప్రభుత్వం ఉన్నది ఎందుకు? ప్రభుత్వం తన పని తానైతే చేయాల్సిందేగా. పైగా చాలా ప్రగల్భాలు పలికి వచ్చింది గవర్నమెంట్. మేము వచ్చిన మొదట్లోనే డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతాము అని చెప్పి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేస్తాము, దీనికి సినిమా వాళ్ళు కూడా సహకరించాలి, అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలి అని చెప్పి చెప్పారు.
కదా మేడం అల్లు అర్జున్ విషయం, అల్లు అర్జున్ అప్పుడు కూడా వీళ్ళందరూ కలిసి వెళ్తే, సినిమా వాళ్ళందరూ కలిసి సీఎం గారిని కలవడానికి వెళ్తే అప్పుడు కూడా మీరు దీని మీద యాడ్స్ క్యాంపెయిన్ రన్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు వార్తలు వచ్చాయి.
చెయ్యాలన్నారు. అంతకుముందు కూడా క్యాంపెయిన్ పిలిపిస్తే అల్లు అర్జున్ స్వచ్ఛందంగా చేస్తానని ముందుకొచ్చాడు.
అవును,
ఏదేమైనా ఇవాళ బాలు గవర్నమెంట్ కోర్టులోకి వెళ్ళింది, చట్టం కోర్టులో ఉంది.
వచ్చినప్పుడు
మీరు నేను వీళ్ళు ఎంత మాట్లాడినా వేస్ట్. చాలా చాలా రోత పనులు, చాలా చాలా జగుప్స కలిగించే విషయాలు జరిగినాయి. వీటన్నిటిని ఒక దారిలో పెట్టాలి. అసలు వీళ్ళందరినీ తీసుకెళ్లి దీనిలో ఎంతమంది ఉంటే అంతమందిని వేరే ఒక దీవిలో పడేయాలి. వీళ్ళందరినీ తీసుకెళ్లి వాళ్ళకి వాళ్ళే కొట్టుకుని చేస్తారు, పేడా పోతారు అసలు నన్ను అడిగితే. అంత అంత అసహ్యం అనిపిస్తుంది అసలు వీళ్ళ వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయి.
ఇప్పుడు నిన్న ఆ Padala Lakshmi అనే అమ్మాయి శేఖర్ బాషా ఒళ్ళో కూర్చొని ఒక ఫోటో ఉంది.
Right madam.
ఆ అమ్మాయి కావాలని నన్ను ఏమార్చి వచ్చి నా ఒళ్ళో కూర్చుంది, నా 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 ప్రమేయం లేకుండా వచ్చి నా ఒళ్ళో కూర్చుంది, నేను అక్కడికి వద్దు వద్దు అంటూనే ఉన్నాను అని చెప్తున్నాడు. మరి 1,90,000 మంది దేశంలో కార్లలో తిరుగుతున్నారు, రారే అందరికి.
వాళ్ళ అమ్మాయి వాళ్ళంత అమాయకులా? ఒళ్ళో కూర్చోగానే నాకేం తెలీదు అనడానికి. ఏం లేకుండానే
అదే పడాల లక్ష్మిని ఇప్పుడు, అదే పడాల లక్ష్మిని జైలుకి పంపించాలని చూస్తున్నాడు ఇప్పుడు. ఎవరు ఈ ఈ డ్రగ్స్ దీంట్లో ఆ అమ్మాయిని కూడా ఇరికించి
మస్తాన్ ద్వారా.
మస్తాన్ సాయి ద్వారా. పైగా అన్నిటికీ హైలైట్ ఏంటంటే, సరే ఇట్లాంటివి జరుగుతాయి అనుకుందాం పోనీ, అసలు నిన్ను తప్పిస్తానని చెప్పడం ఎంతవరకు
వాళ్ళ ఇష్టమేనేమో.
అంత వాళ్ళ ఇష్టమే. అదే అందుకే నేను అంటున్నా, అందుకే ఇప్పుడు పోలీసు డిపార్ట్మెంట్ ముందుకు రావాలనేది అందుకే.
రైట్ మేడం, అసలు దీని మీద ఎవరు యాక్షన్ తీసుకుంటారో, ఏం జరిగిద్దో ఏంటో చూద్దాం మరి ముందు ముందు. అసలు ఇంకా ఇంకా వీళ్ళకి సంబంధించిన వీడియోలు ఇంకా రిలీజ్ అవుతాయా? కానీ ఆ రిలీజ్ చేసిన వీడియోల వల్ల అయితే
కానీ పబ్లిక్ లో పెట్టడం మటుకు కరెక్ట్ కాదు. ఇకనైనా అది సోషల్ మీడియాకైనా బుద్ధి ఉండాలి, మెయిన్ స్ట్రీమ్ మీడియాకైనా బుద్ధి ఉండాల్సింది ఏంటి అంటే, మనకి మీడియాకి కొన్ని నిబంధనలు అతిక్రమణలు ఉంటాయి.
ఎథిక్స్.
లైన్ దాటకూడదు, లక్ష్మణ్ రేఖ అంటారు కదా, అది దాటకూడదు. మనకు కూడా గైడ్ లైన్స్ ఉన్నాయి, మరి గైడ్ లైన్స్ మర్చిపోతే ఎట్లా?
మీడియా కూడా దీన్నే ఫోకస్ చేస్తుంది ఎక్కువగా.
మీడియా కూడా ఇదే ఫోకస్ చేస్తుంది, జనాలకు కూడా ఇదే ఇంట్రెస్టింగ్ గా ఉన్నట్టుంది.
చాలా చాలా
తప్పులేదండి, మీరు చూపిస్తే వాళ్ళు చూడటానికి రెడీగా ఉంటారు, కానీ మీరు ఎంతవరకు చూపించాలనేది మీకు ఉండాలి జ్ఞానం.
రైట్ మేడం, ఏం జరుగుతుందో చూద్దాం, ఎవరు స్పందిస్తారో, మరి ఎవరు ఎవరిని కాపాడుతున్నారో. ముందు ముందు ఏది ఆగదు కదా, ఎప్పటికైనా ఏ విషయమైనా బయటికి రావాల్సిందే, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అసలు చూద్దాం ఏం జరుగుతుందో. Okay madam, thank you. మిగతా వీడియోతో మళ్ళీ కలుద్దాం.